మనకు శరీరం లేదు, ఎముకలు లేవు, ఆత్మ లేదు, ప్రాణం లేదు. అయితే బైబిల్ చెప్తా ఉంది, ఎలా ఉన్నామంట? జిగట మన్నుగా ఉన్నామంట. జిగట మన్నును దేవుడు తీసుకొని ఏం చేశాడంటే ఒక రూపం తయారు చేశాడు. ఆ రూపంలో ఆయన శ్వాస రిలీజ్ చేయగా మనం ఏమేమంటే జీవాత్మ అయిపోయాము. జీవాత్మ అయిన మనము ఏం చేస్తున్నామంటే దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆరాధన చేయక, ఆయన స్తుతించక, ఆయన ఘనపరచక, ఆయన కీర్తించక, కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండక ఈ రోజు ఏం చేస్తారంటే విచ్చలుగా విడిగా జీవిస్తూ ఉన్నారు. అందుకే దేవునికి వాక్యం చెప్తా ఉంది, ఏం ప్రాణం చేస్తా ఉన్నాడు? ఏమన్నా ప్రాణం చేస్తున్నాడంటే, అయ్యా నేను రూపొందించక ముందు నేను జిగట మన్నుగా ఉన్నాను, అయితే నాకు ఏం చేశాను? ప్రాణము పోసావు. హల్లెలూయా. నాకు ఆత్మ కలుగ చేసావు, నాకు ఎముకలు కలుగ చేసావు, ఇది నాకు శక్తినిచ్చావు, బలమునిచ్చావు. ఆరోగ్య నేను నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలి. దేవునికి మహిమ కలుగుగాక.